హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఈసారి అయితే మేము ఎక్కడికి వెళ్ళలేదండి. కొంచెం పనుండి, అంటే ఇంట్లో వర్క్ జరుగుతుంది, మనం వెళ్ళిపోతే మళ్ళీ ఆ వర్క్ డిలే అయిపోతుంది కదా అనేసి ఇంకా ఆగిపోయాము. ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ప్రశాంతంగా వెళ్ళాలి, కానీ వర్క్స్ అన్నీ కంప్లీట్ అవ్వకుండా వెళ్ళినా కూడా మనకి మళ్ళీ ఫోన్ కాల్స్ వచ్చినా కొంచెం ఇబ్బంది అవుతుంది కదని ఇంకా ఆగిపోయాము. అయితే మాకు నిన్న థర్స్డే నుంచి ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి మా చర్చిలోనే. ఇంక నిన్నైతే వెళ్ళాము. ఈరోజు ఫ్రైడే, ఇంక ఈరోజు కూడా వెళ్ళాలి. నైట్ చిన్న బా క్రాడిల్ సెరమనీ ఉంటే దానికైతే వెళ్ళాము. ఇంకా అలా ప్రేయర్స్తో అయితే కొంచెం బిజీ అనే చెప్పాలి. ఇంకా ఇంట్లోనే ఉండి ఇంకా ప్రేయర్స్ అయితే చూసుకుంటున్నాము. రేపు కూడా ప్రేయర్ ఉంది, అంటే చర్చిలోనే అన్న వాళ్ళ హౌస్ సెరమనీ ఉంది. సో దానికి వెళ్ళాలి. ఇంకా అట్లా ప్రేయర్స్ ఇలా ఫంక్షన్స్ అయితే చూసుకుంటున్నాము. ఇంకా కొంచెం లేట్గానే లేచామని చెప్పాలి. ఎందుకు అని అంటే ఇంకా పేపర్ కర్ అంటే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాక ట్యూషన్స్ కూడా ఉంటున్నాయండి. ట్యూషన్స్ అయిన తర్వాత ఫంక్షన్కి వెళ్ళి వచ్చి పేపర్ కరెక్షన్ చేసుకున్నారు. పేపర్ కరెక్షన్ అది చేసిన తర్వాత పడుకోవడం లేట్ అయింది. ఇంకా చిన్ను అయితే స్కేటింగ్ చేసుకుంటుంది, ప్రాక్టీస్ చేస్తుంది. నా వర్క్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ అయినాయండి. ఇంకా అదే మేజర్గా కబోర్డ్ వర్క్ జరగాలి, సెకండ్ కోటింగ్ పెయింటింగ్ జరగాలి, గ్రిల్స్ పెట్టాలి విండోస్కి, వాటికి కర్టెన్ రాడ్స్ పెట్టాలి. ఇంకా చాలా చిన్న చిన్న పనులు అయితే చాలా ఉన్నాయి. అవి అవ్వకముందే మేము రావడం వల్ల మాకు ఇవేంటో కొంచెం కంప్లీట్ అవ్వలేదు అన్న ఫీలింగ్ అయితే ఉంది. కానీ యాక్చువల్గా అయితే కంప్లీట్ అయిన తర్వాతే మనకి ఓనర్స్ ఇస్తారు. కానీ ఇంకా అక్కడ మనకి ఉండబుద్ధి కాక ఇంకా వాళ్ళకి ఇచ్చిన మాట మనం అది నిలబెట్టుకోవాలి అన్నట్టు ఇంకా మేము ఖాళీ చేసి వచ్చేసాము. చాలా పీస్ఫుల్గా ఉందండి. చా మనకి ఏమైనా సరే ఏమున్నా లేకపోయినా పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి కదా. ఇంకా అలా వచ్చేసాము. మేము ఫిఫ్టీన్త్ కల్లా వచ్చాము కదండి. ఆల్రెడీ టెన్ డేస్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉంది. అసలు అక్కడ కిచెన్లో వంట చేయాలన్నా కూడా నాకు అస్సలు నచ్చేది కాదండి. ఏంటో క్లోజ్డ్గా ఉండి తర్వాత కొన్ని చిన్న చిన్న వర్క్స్ అయితే తను కంప్లీట్ చేయించలేదు ఓనరు. ఇంకా అవి మేము చెప్పినా తను అసలు అసలు పట్టించుకునే వాళ్ళు కాదు. దానివల్ల నాకు అసలు వంటగదిలో మనకి చేయడానికి వీలుంటేనే కదా ఇంట్రెస్ట్గా చేయగలుగుతాము. అసలు నాకు నచ్చేది కాదు. ఈయనేమో ఎప్పుడు రొటీన్గా రెగ్యులర్గా కొన్ని రిపీటెడ్గా వండుతున్నావు అని అడిగేవారు. కానీ మెయిన్ ఇంట్రెస్ట్ ఉండేది కాదు నాకు. ఇక్కడికి వచ్చాక దేవుని కృపండి నిజంగా నేను అడిగినట్లే నేను అనుకున్నాను. ఫస్ట్ ఈ హౌస్ చూసినప్పుడు, ఇది కడుతున్నప్పటి నుంచి నేను ఫాలోఅప్ చేశానండి. చేస్తే అప్పటికి ఇంకా అవ్వలేదు అది ఇది అని అన్నారు. తర్వాత కాల్ చేసి మాట్లాడినప్పుడు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అన్నారు. గ్రౌండ్ ఫ్లోర్ అనేది కొంచెం నాకు అంత అనిపించదు, ఎందుకంటే మేము ఉన్నాయన్నీ కూడా ఫస్ట్ సెకండ్ ఫ్లోర్స్ కాబట్టి నాకు పైనే అలవాటు. కింద అనేసరికి కొంచెం నాకు నచ్చదు. ఇంకా మొన్న ఉన్నది గ్రౌండ్ ఫ్లోరే కదా, కొంచెం డ్రైనేజ్ స్మెల్, రెయిన్ పడినప్పుడు కొంచెం ఆ ఇబ్బంది అనేది ఉండేది. ఇంకా అందుకనే ఇంకా నేను గ్రౌండ్ ఫ్లోరా, అయ్యో ఫస్ట్ ఫ్లోర్ అయితే బాగుండేది అనేసి అనుకున్నాను. తర్వాత మళ్ళీ కాల్ చేసినప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ కాల్ చేసినప్పుడు అసలు అద్భుతమే అని చెప్పాలి నిజంగా. ఫస్ట్ ఫ్లోర్ ఖాళీ ఉందని చెప్పారు, మిగతా అయిపోయినాయి అని చెప్పినప్పుడు చాలా హ్యాపీ అండి నేనైతే. ఇంకా మా వారు మాట్లాడి ఇంకా ఫైనల్ చేసుకున్నాము. ఇంక ఇక్కడికైతే వచ్చాక చాలా ప్రశాంతంగా ఉంది మాకైతే. వెజిటేబుల్స్ అయితే తెచ్చారండి మా వారు. ఏం తెచ్చానని
ఆ, సరిగ్గా పండి పండని టమాటాలు, కోస్తే కానీ తెలియని దొండకాయలు, కరివేపాకు కొంచెం పడేయటానికి కొంచెం వాడుకోవడానికి, కొత్తిమీర మాత్రం బాగుంది.
చెప్పాం కదండి, ఫుల్ అలర్ట్ అనమాట. గుంటూరులో ఫుల్గా అందరికీ డయేరియా అయితే ఉంది, అందరూ హాట్ వాటర్ తాగాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఏమంటారు, ఫుడ్కి సంబంధించినవి టిఫిన్ షాప్స్ కానీ వన్ వీక్ అంతా బంద్ అంట, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ.
వన్ వీక్
అవునండి, ఎందుకు అనంటే మనం అవి ఓపెన్లో ఉంటే కంపల్సరీ ఎంత ఎలాంటి పరిస్థితి అయినా వెళ్తాము. అలా కాకుండా అవి క్లోజ్ చేస్తేనే మనము కంట్రోల్ అవుతాం కదా. అంటే తెచ్చుకునేవాళ్ళు, మేము కూడా తెచ్చుకుంటాంలేండి ఒక్కొక్కసారి. ఇప్పుడు మనం హౌస్ షిఫ్టింగ్ అయ్యాము, అప్పుడు ఇంట్లో వండడానికి పాసిబిలిటీ లేదు, అలాంటప్పుడు ఇంకా తప్పదండి. అలాంటి టైంలో పర్వాలేదు, కానీ ఇంకా రెగ్యులర్గా బయట ఫుడ్ అనేది సేఫ్ కాదు కదా. చక్కగా హాలిడేస్ వచ్చాయి, చక్కగా ఇంట్లో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. హస్బెండ్తో వంట చేయించండి, చక్కగా వాళ్ళకి నేర్పించండి. మనం ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళు చేసుకుంటారు. ఏనాని చేస్తావమ్మా ఈరోజు?
చేద్దాం.
కాకపోతే వీళ్ళు చేస్తే బాధ ఏంటంటే మొత్తం డబల్ పని అయిపోతుందండి, అదంతా చిరాకు చిరాకు చేసేస్తారు.
వద్దు.
ఈరోజైతే ఇంకా వెజ్ తిందామని డిసైడ్ అయిపోయాము. ఇంకా దొండకాయలు తీసుకొచ్చారు, చూస్తాను దొండకాయ చేయడమా లేకపోతే దొండకాయ టమాటానా ఫ్రై ఏదో డిసైడ్ చేసి చేస్తాను. ఇప్పుడైతే టిఫిన్ చేసి మనం ముందుకెళ్దాం, ఓకేనా?
Bye bye.
Bye.
Hello,
ఒక పక్కన పప్పుచారు తెరులుతుంది. ఇంకా మనం దీనికి పోపుకైతే చూడండి ఆనియన్స్ వేసేసుకున్నాను చిన్నగా కట్ చేసి. ఇంకా వెల్లుల్లిపాయలు ఒక ఐదు ఆరు వేసానండి. అప్పుడే పప్పు టేస్టీగా ఉంటుంది. పప్పు చారు అండి ఈరోజు, పప్పు చారు, దొండకాయ ఫ్రై, దొండకాయ పచ్చడి ఈరోజు మా లంచ్కి వచ్చి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు
ఎక్కడా ఇంకా రాలేదేంటి? ట్రెక్కింగ్ రాడా?
ఒకసారి చక్కగా వేయించేసుకుని ఒక రెండు ఎండు మిరపకాయలు కూడా వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు ఫైనల్గా
ఎందుకంటే అప్పుడు బయట నువ్వు అలవాటు అయిపోయింది ఇక్కడ. అలాగా ఏసీలో ఉండి అలవాటు అయిపోయింది.
కరివేపాకు వేసేసుకుని ఆవాలు కూడా చిటపట్లాడాక మనం ఇందులోకి పప్పుచారు వేసేసుకుంటే సరిపోతుంది. పప్పుచారు రెడీ. కొత్తిమీర మీ విషయం అండి, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది అయితే ఇంకా ఆఫ్ చేస్తాను. పప్పు చారు స్టవ్ ఆఫ్ చేసి వేసుకుంటున్నాను. పప్పు చారు రెడీ. ఏమో ఫ్రై చేయాలి దొండకాయలకి చట్నీకి. ఇక ఫ్రై చేయాలి
ఇవెందుకు?
చట్నీకి.
ఎలాగ ఇలా సరిపోదా? ఎలా కోయాలి?
ఆహా, చక్రాలాగా
చక్రాలా?
అదే వాడు. దొండకాయ ఫ్రై ఆయిల్ వేసేసుకొని పోపులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసేసుకొని, అదే ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు దొండకాయలు ఏమైనా సరే వెజ్జే నాకు ఇష్టం అండి. వెజ్ కర్రీస్ ఇలాగా ఒక చట్నీ, ఒక ఫ్రై, ఒక పులుసు కర్రీ కానీ చేసుకుంటే పెరుగు ఎలాగో ఉంటుంది కాబట్టి చక్కగా వేసుకొని లంచ్ కంప్లీట్ చేస్తే చాలా బాగుంటుంది. స్నానం చేసేమ్మా, హాట్ వాటర్ అయిపోయింది.
ఏం మాట్లాడుతున్నావు? నేనెవరు కంప్లైంట్ చేశాను?
చిన్ను కట్ చేస్తాను వెజిటేబుల్స్ అని ఏడుస్తుంది. అప్పుడే ఎందుకని మేము చేయమన్నప్పుడు చేయరండి పనులు, ఇప్పుడు చేస్తారు. చూసారు, దొండకాయ ఫ్రై మాత్రం టైం టేకింగ్ అనే చెప్పాలి. ఇప్పుడు పచ్చడి కూడా చేసేద్దాం. సిమిలర్గా పక్కన చట్నీ కూడా రైస్ కూడా పెట్టేసుకుంటాను. ప్రేయర్కి వెళ్ళాలి మేము ఇప్పుడు. సో ఇందులోకి పసుపు వేసుకుందాం, సాల్ట్ మాత్రం లాస్ట్లో వేస్తాను.
హర్షిత, యష్నీల్,
చాలా ఇష్టం దొండకాయ ఎలా చేసినా బాగుంటుంది కదండి. కానీ ఫ్రై అయితే మా హస్బెండ్కి ఇష్టం, మా నాన్నకి చాలా ఇష్టం, ఫ్రై చేయమంటారు. ఎప్పుడు జ్వరం వచ్చి తగ్గినా లేకపోతే నోటికి ఎప్పుడైనా ఏదైనా ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా, అది తినాలి ఇది తినాలి, ఫస్ట్ తను కోరుకునేది టమాటో పప్పు దొండకాయ ఫ్రై కోరుకుంటారు. కాకపోతే ఈరోజు మాత్రం చిన్న పప్పుచారు చేయమ్మా అంది. సరే అనేసి ఇంక పప్పుచారు చేశాను.
హలో హలో.
ఇంకా దొండకాయ ఫ్రై, పండిన టమాటా అదే దొండకాయలు ఫ్రై జరుగుతుంది. I mean fry వేసాను, మగ్గుతుంది. తర్వాత ఏం లేదండి, ఆయిల్ వేసేసి పోపులు వేసుకున్న తర్వాత అదే పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాక దొండకాయలు వేసి పసుపు వేసి మగ్గనిస్తాను. లాస్ట్లో ఉప్పు, కారం, ఇంకా వెల్లుల్లిపాయలు దంచి వేసేస్తే ఫ్రై అయిపోతుంది. రైస్ పెట్టేశాను. ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. దొండకాయ ముక్కలు మీకు చూపిస్తాను. దొండకాయ కర్రీ చేసినప్పుడు మనకి ఇలా పండిన దొండకాయలు ఉన్నప్పుడు ఇలాగ చట్నీ చేసేసుకుంటే మనకి వేస్ట్ అవ్వవు. చక్కగా దొండకాయ కర్రీ కూడా, దొండకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఏం వేయవసరం లేదండి, జస్ట్ పచ్చిమిరపకాయలు ఇలాగ ఫ్రై చేసేసుకుని ఈ దొండకాయలు కూడా మగ్గించి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఏమంటారు చింతపండు సరిపడగా కొంచెం, అంటే దొండకాయ కొంచెం పుల్లగా ఉంటుంది వెజిటబుల్స్లో అంటారు కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. వేసుకుని మిక్సీ ఉంటే మిక్సీ, లేదు రోలు ఉన్న రోట్లో దంచుకుని ఇంకా బాగుంటుంది. నాకు ఈరోజు టైం లేదు, చర్చ్కి వెళ్ళాలి. సో అందుకని నేను జస్ట్ మిక్సీలో ఒక్క తిప్పు తిప్పేసేసి కోర్స్గా తాలింపు వేసేస్తాను. ఇంకంతే, ఇందులో మినపప్పు శనగపప్పు ఏం వేయొద్దు, జస్ట్ తాలింపు అప్పుడు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈరోజైతే లంచ్ my favourite అనమాట, హోల్ ఫ్యామిలీ అనమాట ఫేవరెట్, చాలా బాగుంటుంది.
జ్యోతి జోసెఫ్ చేశారు.
ఇంకా ఈ దొండకాయలు మగ్గిపోయాక ఓ పక్క ఇవి చూసుకుంటూ ఉండాలన్నమాట.
జోగేశ్వరరావు జలగ.
కాకపోతే ఇవి కటింగ్ అనేది కొంచెం టైం టేకింగ్, తర్వాత మగ్గడానికి కూడా టైం పడుతుంది. సో అందుకనే లంచ్ బాక్సెస్కి కొంచెం అవాయిడ్ చేస్తాను. ఇదిగోండి దొండకాయలు కూడా కట్ చేసేసి పండిన దొండకాయలల్లా మనం ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది.
దొరుకుతుంటాయి కదా ఔషధాలు, అలాంటివి ఏమైనా తేవాలి ఆఫర్.
చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం. దోసకాయ పచ్చడి కన్నా నాకు దొండకాయ పచ్చడి చాలా నచ్చుతుంది.
నువ్వేం తాగుతావు బాబా?
ఎందుకంటే వెజిటేబుల్స్ కట్ చేస్తానంది, కట్ చేయించలేదని ఏడుస్తుంది.
స్కాచే తాగుతానంట కదా.
మీ ఇంట్లో వెజిటేబుల్స్ కట్ చేయాలంటే చెప్పండి, చిన్ను వస్తుంది. ఓకేనా, వెళ్తావా?
అన్నింటికి నేను ఇప్పుడే కట్ చేస్తా.
కట్ చేస్తావా?
నేను ఇప్పుడే కట్
కానీ రెండు కత్తులు కూడా షార్ప్ చేస్తాను.
ఏ ఏం పని చేయరండి, హాలిడే అయినా హెల్ప్ చేయరు. వంట చేయొచ్చు కదా నాని.
అది చేసింది నేనే. ఓకే,
చూస్తున్నారు ఆడియన్స్ చూస్తున్నారయ్యా. వాడికి ఒక వెజిటేబుల్ ఇచ్చేస్తే అయిపోయేది నాని.
ఏ కత్తి చాలా షార్ప్గా ఉంది, ఎప్పుడైనా ఇవ్వాల్సినప్పుడే ఇవ్వాలి. చూడు, నువ్వు కొత్త చాకులు కొందాం అన్నావు, కానీ నేను చక్కగా దాన్ని మళ్ళీ రిస్టోర్ చేస్తాను. ఇప్పుడు చూడు ఎంత చక్కగా ఉందో.
అవి మా ఊరు కత్తులు కాబట్టి, మా ఊరివి అవి, మా ఊరివి కాబట్టి బాగా తెగుతాయి.
ఎప్పుడూ అలా కొత్త కొనాలని చూడకు సోని, ఉన్న వాటినే వాడాలి. మీ ఊరు కాబట్టి అసలు అవ్వట్లేదు, మా ఊరికి వచ్చాకే పదునెక్కినాయి.
అవునవును, మీ ఊరు వచ్చాక మొద్దు బారిపోయినాయి.
అవును, ఎందుకంటే అక్కడే మీకు తెలివితేటలు, ఎక్కడైతే మొద్దుబారిపోతారు కదా మీరు.
అవునవును, మా
అవును. తిను.
రెండు రోజులు తుఫాన్ అని చెప్తున్నారు కదండి.
తిను, నీకు ఇస్తాను, వెజిటేబుల్
ఇగో చూసారు ఎలా ఉందో,
కట్ చేద్దాం. ఏం కట్ చేస్తావు?
బాగా మబ్బులు పట్టేసినాయి.
ఏం ఏం కట్ చేస్తావు?
చిన్ను వెజిటబుల్స్ కట్ చేస్తానని.
ఏ తప్పు తప్పు, మమ్మీ వేలు కట్ చేయకూడదు.
టమాటోస్ కట్ చేస్తావా? చిన్నదంటే చిన్నది ఇవ్వండి. ఇది ఇది ఇవి నాని, ఇంక ఇది ఇవి, ఇది ఇస్తే కట్ చేస్తుంది. కట్ చేయి నాన్న, ఇదిగో వీడియో తీవండి. కట్ చేయి నాన్న, కేర్ఫుల్గా.
అలా కాదు, ఇలా ఇలా పట్టుకోవాలి, ఇలా ఇలా పట్టుకోవాలి, కొంచెం వెనక్కి. ఇప్పుడు దీన్ని ఇట్లా అనాలి. Very good. Pressure ఎక్కడ పెడుతున్నావు చూడు. తప్పు, జాగ్రత్త. అది వెరీ గుడ్.
చెప్పు మరి ఎలా కట్ చేయాలో.
ఇంకో వెరీ గుడ్. ఇట్లా బాగా కట్ చేస్తావు. ఇప్పుడు దీన్ని ఇట్లా స్ట్రైట్గా
ఇది మనం ఇలాగా ఆయిల్లో మగ్గించుకోవాలి.
ఇట్లా పట్టుకొని, ఇట్లా పట్టుకొని, అది.
తాలింపు వేస్తాము, అయినా సరే కూడా ఇలా మగ్గనివ్వాలి, బాగా సాఫ్ట్ అయిపోవాలి దొండకాయ. కొంచెం టైం పడుతుంది దొండకాయ సాఫ్ట్ అవ్వడానికి.
నువ్వు ప్రెషర్ ఎక్కడ పెడుతున్నావు? ఇక్కడ ప్రెషర్ పెడుతున్నావు, ఇక్కడ పెట్టాలి నాన్న. అది అలా అనకూడదు. నువ్వు అలా అసలు దాన్ని అట్లా పట్టించుకోకూడదు. జాగ్రత్త. అది అవసరం లేదు నాన్న, అట్లా అనవసరం లేదు. Very good.
Okay, happy.
Happy? No happy. Why?
ఇంకా కట్ చేస్తా.
ఇంకా కట్ చేస్తావా? మమ్మీ వేలు కట్ చేస్తావా? Very good.
చూసారా, ఫాదర్స్ అలా ఉంటారండి వైల్డ్గా. మమ్మీ వేలు కట్ చేస్తే ఏమని చెప్తున్నారు.
నేను ఈజీగా చేస్తా డాడీ.
ఇవేంటివి? ఇవా? ఇవి చూద్దాం చూడు.
తమలపాకులా?
ప్రొఫెషనల్ షెఫ్స్ చేస్తారు ఇలాగ. ఓకే
హాలిడేస్ తీస్తే ఇదే బాధండి ఇంట్లో.
చిన్ను, ఇలా ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకొని ఇక్కడ అది
I understood.
దగ్గరికి పట్టుకొని ఇట్లా పట్టుకోవాలి. వెరీ గుడ్, అది.
ఏంటది అసలు కట్ అవుతుందా?
కానీ మీరు అసలు మాత్రం ఇంటి దగ్గర ఇలాంటివి చేయించొద్దు ఈ ఏజ్ పిల్లలతో. అంటే వాళ్ళు ఒకసారి అలవాటు అయింది అనుకోండి
మనం లేనప్పుడు కూడా ట్రై చేస్తారు.
ట్రై చేస్తారు.
అందుకని నేను చిన్నుకి హ్యాండీగా అసలు పెట్టాను అనమాట. అయినా చిన్ను ఎప్పుడు అలా ట్రై చేయలేదులేండి మేము లేకుండా. బర్త్డేకి ఇది వరకు ప్లాస్టిక్ వచ్చే చూసారా నైఫ్స్, దాంతో ట్రై చేసేది అలా అనమాట. ఓకేనా చిన్ను, హ్యాపీ? మేమే వచ్చామండి.
పశ్చిమ.
హెల్త్కి ఏమో బొమ్మ చిన్ను, కొరియాండర్ కట్ చేసుకో. పచ్చిమిర్చి అస్సలు స్పైసీగా ఉంటుంది, నీకు మళ్ళీ చేతులు అవి మంట వచ్చేస్తాయి.
వేస్తారా?
అవి ఆహా నేను యూజ్ చేయను ఇంకా, అవి పండిపోయాయి కదా. వేడి వేడి అన్నంలో ఇలా దొండకాయ పచ్చడి ఒక ముద్ద, దొండకాయ ఫ్రై, పప్పుచారు, ఇంకా పెరుగు.
పండిపోయా.
చక్కగా వడియాలు ఉంటే వడియాలు వేయించుకోవచ్చు, ఇన్ని ఉంటే ఇంకా వడియాలు అవసరం లేదు. ఈ రోటి పచ్చళ్ళన్నీ కూడా చాలా ఇష్టం నాకు. మా ఇంట్లో రోటి పచ్చళ్ళు నేను బాగా చేస్తాను, పప్పుచారు. మిగతా అన్నీ మా అక్క వాళ్ళు బాగా చేస్తారు, నాన్ వెజెస్ అవి కూడా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది కదా. మా ఇంట్లో ఎక్కువ నేను కలిస్తే పప్పుచారు, రసం ఇవి నేను చేస్తాను.
బిర్యానీ అన్నీ చేస్తారు.
బి మమ్ మీ మమ్మీ ఎలా వంట చేస్తారు చిన్ను? మమ్మీ ఎలా చేస్తారు వంట? బాగా చేస్తారా?
ఎక్సలెంట్, అందరికైనా మీరే.
జ్యోతమ్మ పెద్దమ్మ కన్నా చెప్పు.
మీరే.
పెద్దమ్మ బాగా చేసిద్దా, జ్యోతమ్మ నేనా?
మీ ముగ్గురు.
ఎక్కువ ఎవరు ఇష్టం, ఎక్కువ ఎవరు బాగా చేస్తారు?
మటనా? పెద్దమ్మ. చికెన్ అయితే ఎక్సలెంట్ మీరే, బిర్యానీ అయితే జ్యోతమ్మ. ఇద్దరు ముగ్గురు ఇష్టం.
ముగ్గురు బాగా చేస్తారా?
అవును.
వంకాయ పచ్చి పులుసు ఎవరు చేస్తారు?
మీరే.
చిన్నుకు మాత్రం వంకాయ పచ్చి పులుసు అయితే ఫేవరెట్ అండి. అసలు వంకాయ పచ్చి పులుసు అని అడుగుతుంది, కానీ నేనేంటంటే మా ఊరు వెళ్ళి వంకాయలు తెచ్చినప్పుడే ఆ పచ్చి పులుసు చేస్తాను. ఇంకా మా చిన్నక్కకి చెప్తే మా చిన్నక్క పంపిస్తానన్నారు, తీసుకొస్తానన్నారు. ఆ వంకాయ తెచ్చాక పచ్చి పులుసు అయితే చేయాలి. ఇప్పుడు బయట అంతా డయేరియా ఉందండి గుంటూరులో, సో దానివల్ల ఒకసారి చూపించాను.
చూపించు
ఆహా, దానివల్ల ఏంటి ఏమడిగారు?
సర్వే అందరూ బాగున్నారు లేదా అని చెప్పేసి, ఒకవేళ వాళ్ళ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక వాళ్ళు మెడికేషన్ వెంటనే అరేంజ్ చేస్తారనమాట.
స్టార్ట్ చేస్తున్నారా?
కానీ ఇదేమైనా సివియర్గా ఉంది. ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు ఇంత సివియర్గా ఉండే డయేరియాని ఎప్పుడు చూడలేదు. అంటే బయట ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఒక వన్ వీక్ బంద్ చేసేయమంటాం. రేపు పొద్దున్న ఈరోజు ఒక టిఫిన్ షాప్ అంటే వెజిటేబుల్స్ కొనడానికి వెళ్ళినప్పుడు ఒక టిఫిన్ షాప్ అతను ఓపెన్ చేశాడు. అతనికి త్రీ థౌజండ్ ఫైన్ వేశారనమాట. అతను మొత్తం అమ్మితే కూడా అంత రాదు, బట్ వాళ్ళకి కూడా జరిగేది అదే కదా పాపం.
ఆహా, వాళ్ళు మన మంచి కోసమే చెప్తున్నారు కాబట్టి మనం కూడా సపోర్ట్ చేస్తే
అది అర్థం చేసుకోవాలి ఒక్కసారి. పాపం వాళ్ళకి వన్ వీక్ అంటే almost like twenty to thirty thousand వాళ్ళకి లాస్ అయిపోతుంది. బట్ మన మంచి కోసం అది మాత్రం. ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళమే తట్టుకోలేకపోతున్నామండి. మా ఫ్రెండ్ వాళ్ళ బాబాయ్ త్రీ డేస్ బ్యాక్ అడ్మిట్ అయ్యారంట, ఇప్పటికీ టూ ల్యాక్స్ అయిపోయినాయి. సో సివియారిటీ కొంచెం అర్థం చేసుకోవాలి.
మనీకి మనీ అవుతుంది,
మనీ గురించి కాదు కానీ ముందే ప్రివెన్షన్స్ అంటారు కదా మనకి.
జాగ్రత్త తీసుకోవడం తప్పులేదు కదండి.
Yes, prevention prevention is better than cure అంటారు కదా. వచ్చిన తర్వాత తగ్గడం కంటే రాకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవడం బెటర్ అనేది. చూద్దాం, ఇప్పటికీ టూ డేస్ అయింది, ఇంకా ఫోర్ డేస్ బయట చాలా సీరియస్గా ఉంది.
నేను విన్నాను నైబర్స్ కూడా కొంచెం కొంతమంది ఒక టూ త్రీ మెంబర్స్ మోషన్స్ అనేది రిపీ చెప్తున్నారు, వింటున్నాము. మెయిన్ వాటర్ అండి, వాటర్ అంతా కూడా ఇదైపోయింది. చూడండి, చింతపండు ఈ రెండు వేసాను, సరిపోతుంది మనకి. చింతపండు ఆల్మోస్ట్ ఆల్ మగ్గిపోయాయి, ఫ్రై కూడా అయిపోవచ్చింది, రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయిపోతున్నారండి. ఇక నేను కూడా ఇవన్నీ కంప్లీట్ చేసి ఇంకా రైస్ మేము అదే అత్తేసరు కాదు వారుస్తారు కదా, గంజి వారుస్తారు కదా, ఆ రైస్ మేము ముగ్గురమే కాబట్టి మాకు చక్కగా సరిపోతుంది. నేనేమంటానంటే రైస్ తక్కువ కర్రీ ఎక్కువ తినాలనేది మాకు అలవాటు ఫస్ట్ నుంచి కూడా, అదే కంటిన్యూ అయితే మంచిది. రైస్ ఎక్కువగా కాకుండా రైస్ తక్కువ ఉండాలి, కర్రీ ఎక్కువ ఉండాలి.
అక్కడే ఎక్కడెక్కడ
చూడండి, ఇదిగో ప్లక్కర్ బెడ్రూమ్లోనూ ఎక్కడో ఉంటుంది, ఆ రూమ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చూడమ్మా.
చింతపండు కూడా ఇక్కడ వేసేస్తే కొంచెం నూనెలో మగ్గిపోతుంది. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదే బాండీలో మనం ఏమంటారు తాలింపు కూడా పెట్టేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టి తాలింపు వేస్తాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది ఇంక ఇది మగ్గుతూ ఉంది. చిన్నవాళ్ళు స్నానానికి వెళ్ళారు. చూడండి కిచెన్ ఒకసారి ఇలా సర్దేశాను నేను. తర్వాత నిన్న తీసుకొచ్చాను కదా బాటిల్స్, చూడండి ఎలా సర్దుకున్నాను. లోపల కూడా చీకటిగా ఉంది, ఎందుకంటే బయట అంతా మబ్బులు పట్టేసి ఉన్నాయి ఫుల్గా. ఇలా సర్దుకున్నానండి నేను నీట్గా అన్నీ బాక్సెస్ అవి. స్నానానికి వెళ్ళామా. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఈ రోజైతే వెజిటబుల్స్ తెచ్చేసుకుని మొత్తం ఫిల్ చేసుకోవాలి. వేసేసుకున్నాను, వేయించుకున్నాయి. సాల్ట్ వేసానండి. ఇదిగో జీలకర్ర వెల్లుల్లిపాయ కొంచెం దంచేసి జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసుకుని మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఇది అయిపోవచ్చింది. ఇంకా ఉప్పు కారం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఒక టూ మినిట్స్. ఇంకా కారం వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై అయితే నల్లగా అయిపోతుంది. కొంచెం ఈ ఉప్పు కారం ఒక్క టూ మినిట్స్ అట్లాగా మగ్గిస్తే మొత్తం అంతా కూడా ఈవెన్గా ఆ ఉప్పు అంతా పట్టేస్తుంది అనమాట ముక్కలకి, ఆ వేడికి సరిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చి తాలింపు వేస్తాను. ఇదిగోండి చట్నీ తాలింపు వేస్తాను. ఇంక ఇది కూడా అయిపోవచ్చింది. ఓ పక్క హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. వాళ్ళిద్దరూ స్నానం చేస్తారండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోతాను అనమాట. ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. మామూలుగా అయితే కొంచెం మేము ఇంకొంచెం ముందుగానే తినేస్తాము, తీసేసుకుంటాము. కానీ మా నాన్నకి మాత్రం ఇలా మగ్గాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఓకే, ఫైనల్గా ఈరోజు నేను ఏం చేశానంటే వేడివేడిగా అన్నం, ఇంకా పప్పుచారు, దొండకాయ ఫ్రై, ఇంకా దొండకాయ పచ్చడి. చూసారు కదా, చిన్న కూడా స్నానం చేసేసింది, ఫ్రాక్ వేసేసుకుంది, రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా నేను హెయిర్ సెట్ చేసేయాలి. ఓకేనా చిన్ను? నీకేమి ఇష్టం అన్నిటికన్నా?
పప్పు చారు ఇది ఇది ఇష్టం. పప్పు చారు అన్నం ఇది ఇది
దొండకాయ ఫ్రై.
దొండకాయ టమాటా ఇష్టం కదా నీకు? ఓకే, క్లోజ్ చేసి చిన్ను చిన్ను ఇంకా పాడు చేయొద్దు నానా, ఓకేనా? ఇంకా నేను కూడా రెడీ అయిపోవాలండి, చిన్నుని రెడీ చేసేసి. ఇంకా ఇప్పుడైతే ఇట్లా సెట్ చేసేసాను, జస్ట్ ఇలా నీళ్ళు పోసేసాను. ఇంకా వచ్చిన తర్వాత ఇవన్నీ ఇప్పుడు డస్ట్బిన్లో పడేసేసి వచ్చిన తర్వాత అంట్లు తోమాలి, ప్రేయర్కి వెళ్ళిపోవాలి. ఇంకా అదండి. చిన్న పద. హాయ్ నాని.
ఎందుకిలా ఉన్నాడు అతను?
అతను ఈ ఒక్క కేసులోనే ఓడిపోయినందుకు ఇంతలా ఫీల్ అవుతున్నాడే, మనం ఎన్ని కేసుల్లో ఓడిపోయాం?
నాని
సారీ మేడం.
లంచ్ అయిపోయిన తర్వాత కూర్చున్నాం కాసేపు. ఆయన పేపర్ కరెక్షను, నేనేమో టీవీ చూస్తున్నాను. చిన్ను డ్రా
చివరిగా ఒకే ఒక పద్నాలుగు అన్ని రోజులు పోలీసులకు దొరకకుంటే ఎలా తప్పించుకున్నారు?
ఒక్కొక్క హత్య జరిగిన తర్వాత నేను రెండేళ్లు విశ్రాంతి తీసుకుంటాను. పోలీసు వాళ్ళను పత్రికల వాళ్ళని నమ్మిస్తాను.
వేదం ఒక్కసారి వేసిన వరకు.
పంకు రవి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు, ఇక రాడని.
వావ్ చిన్ను నైస్.
వేట పూర్తయిందని అందరినీ నమ్మించి మళ్ళీ.
ఓకే కంప్లీట్ చేసే. పీచు మిఠాయి ఎంత? యాభై గ్రాములు ఎంత అంట?
అదేంటిదమ్మా అది?